సిపిఐ జాతీయ మాజీ ప్రధాన కార్యదర్శి, మాజీ ఎంపీ అమరజీవి కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి సంస్మరణ సభ సెప్టెంబర్ 14న సాయంత్రం 4 గంటలకు గుంటూరు కొత్తపేటలోని సిపిఐ కార్యాలయంలో జరగనుంది. ఈ విషయాన్ని సిపిఐ జిల్లా కార్యదర్శి కోట మాల్యాద్రి విలేకరుల సమావేశంలో తెలిపారు. పేద, బడుగు, బలహీన వర్గాల హక్కుల కోసం జీవితాంతం కృషి చేసిన ఆయన నిజమైన ప్రజానాయకుడు. విద్యుత్ ఉద్యమం సహా అనేక ప్రజా పోరాటాల్లో అగ్రభాగాన నిలిచి ఎప్పుడూ కార్మిక, రైతు సమస్యల్ని తన ధ్యేయంగా మార్చుకున్నారన్నారు. సిపిఐ పార్టీకి బలమైన సిద్ధాంత పరునిగా, స్ఫూర్తిదాయక నాయకుడిగా ఆయన చూపిన మార్గం ఎప్పటికీ మాకు మార్గదర్శకమని మాల్యాద్రి తెలిపారు. సభలో నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ, ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్, వైసీపీ జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు, మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్, కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ షేక్ మస్తాన్ వలీ, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు వై వెంకటేశ్వరరావు, సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ తదితరులు పాల్గొనున్నారని తెలిపారు. కార్యకర్తలు, అభిమానులు భారీగా హాజరై సభను విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ మాజీ జాతీయ ప్రధాన కార్యదర్శి సురవరం సుధాకర్ రెడ్డి గారు గత నెల 22వ తారీఖున వారు చనిపోవడం అయింది. వారి మృతికి సంతాపంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంతాప సభలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా ఈయన ఈ రేపు 14వ తారీఖున, అంటే రేపు కాకుండా ఎల్లుండు ఆదివారం 4:30 గంటలకు మా మల్లలింగం భవన్ కొత్తపేట నందు సంస్మరణ సభ జరుపుకోబోతా ఉన్నాం. దీంట్లో మరి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు, అట్లాగే సిపిఎం జాతీయ నాయకులు వైవి వెంకటేశ్వరరావు, అట్లాగే వైసీపీ మరి నాయకులు మండలి బుద్ధప్రసాద్ గారు, అట్లాగే వైసీపీ జిల్లా కార్యదర్శి అంబటి రాంబాబు గారు, ఎమ్మెల్సీ డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు, మస్తాన్ వలి గారు, కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్లు అంతా కూడా పాల్గొంటూ ఉన్నారు. అట్లాగే సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ళ నాగేశ్వరరావు గారు, సిపిఐ మరి రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ గారు మరి పాల్గొనే ఈ సభకి అధ్యక్షులుగా మరి జనసేన వల్లంరెడ్డి లక్ష్మారెడ్డి గారు వ్యవహరిస్తారు. వారు జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు. వారు ఈ సభకు అధ్యక్షత వహించి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఏదైతే సుధాకర్ రెడ్డి గారు విద్యార్థి దశ నుంచి వామపక్ష ఉద్యమాలతోటి మరి పెనవేసుకొని అనేక ఉద్యమాలకు నాయకత్వం వహించారు. విద్యార్థి నాయకుడిగా, అట్లాగే రైతు నాయకుడిగా, మరి కమ్యూనిస్ట్ నాయకుడిగా మరి చేయటమే కాకుండా మరి ఎమ్మెల్యేగా మరి సేవలు అందించారు. అట్లాగే 2 సార్లు ఎంపీగా కూడా పార్లమెంట్లో వారిని ఇచ్చిన సుధాకర్ రెడ్డి గారు వారు యూపీఏ ప్రభుత్వంలో స్టాండింగ్ కమిటీ ప్రెసిడెంట్గా ఉన్న టైంలో అనేక బిల్లుల రూపకల్పన కూడా ఆ రోజు వారు రికమెండ్ చేయడం అయింది. దాంట్లో భాగంగా మరి యూపీఏ ప్రభుత్వంలో పనికిఆహార పథకం కానివ్వండి, కార్మికులకు సంబంధించి సెలవులకు సంబంధించి కూడా ఈ రోజున వాడుకుంటున్నటువంటి మెటర్నిటీ లీవ్ కూడా ఆ రోజున కార్మికుల పక్షాన్ని నిలబడి వారు మరి పార్లమెంటుకి రికమెండ్ చేయడం అయింది. ఆ రకంగా కార్మిక హక్కుల కోసం మరి పనిచేసిన సురవరం సుధాకర్ రెడ్డి గారు మరి ఈ రోజున రాజకీయాలు చూస్తే ఏ పార్టీ ఎవరైనా కూడా చెప్పలేని రోజుల్లో మరి 60 సంవత్సరాలు 70 సంవత్సరాల వరకు కూడా వారు.
ఈ నెల 13వ తేదీన శారదా కాలనీలోని ఆర్ట్స్ సెంటర్లో సాయంత్రం 7 గంటలకు కామ్రేడ్ మామిలపల్లి మాలకొండయ్య గారి 42వ వర్ధంతి, అదేవిధంగా గుర్రం బ్రహ్మయ్య గారి 44వ వర్ధంతి సభలో నిర్వహిస్తూ ఉన్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ గుంటూరు నగర సమితిలో మామిడిపల్లి మాలకొండయ్య గారు, అదేవిధంగా గుర్రం బ్రహ్మయ్య గారు ఆనాడు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమంలో పేద దళిత బడుగు బలహీన వర్గాల సమస్యల పరిష్కారంలో ఎల్లేని సేవలు పోరాటాలు నిర్వహించినటువంటి చరిత్రవాది. సుమారుగా వాళ్ళు మరణించి 42 సంవత్సరాలు 44 సంవత్సరాలు గడుస్తూ ఉన్నా నేటికి ప్రజల గుండెల్లో, పేదల గుండెల్లో కొలువైనటువంటి నాయకులు మామిడిపల్లి మాలకొండయ్య గారు, గుర్రం బ్రహ్మయ్య గారు. మామిడిపల్లి మాలకొండయ్య గారు ఈ గుంటూరు నగరంలో సంజీవయ్య నగర్ నిర్మాణంలో, అదేవిధంగా శారదా కాలనీ నిర్మాణంలో, అదేవిధంగా పిచ్చులకుంట ప్రాంతంలో ఉన్నటువంటి మాలకొండయ్య కాలనీ నిర్మాణంలో ఆయన చేసినటువంటి సేవలు, పోరాటాలు ఎనలేనివి. పేద దళిత బడుగు బలహీన వర్గాలందరినీ కూడా సమీకరించి, గూడు లేనటువంటి పేదల్ని సమీకరించి ఆ ప్రాంతంలో కాలనీలు నిర్మించి వారి కోసం పోరాటాలు చేశారు. శారదా కాలనీ నిర్మాణ సమయంలో ఆనాడు జరిగినటువంటి పోలీసుల లాఠీ చార్జీలో దెబ్బలు తిన్నారు. అక్కడ ఒక కాల్పులో, పోలీసు కాల్పులో ఒకరు మరణించడం కూడా జరిగింది. ప్రత్యక్షంగా ఉద్యమాల్లో పాల్గొని కార్యకర్తలకి అండుదండుగా ఉన్నటువంటి మాలకొండయ్య గారు, అదేవిధంగా ఆ ప్రాంతాల్లో ఉండేటువంటి రౌడీని మూకలకి వ్యతిరేకంగా ప్రజలకి అండగా ఉంటూ వారికి అనేక పోరాటాలు నిర్వహించారు. అదేవిధంగా కాకుమాను తోట ప్రాంతం నుంచి కౌన్సిలర్గా ఎన్నిక కాబడినటువంటి మామిడిపల్లి మాలకొండయ్య గారు ఆనాడు గుంటూరు నగరంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని చట్టసభలో కూడా పెద్ద ఎత్తున వినిపించి ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేశారు.
అదేవిధంగా ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి వడ్డీ వ్యాపారస్తులు పేదల్ని, అమాయకమైన ప్రజల్ని అధిక వడ్డీలు వసూలు చేస్తూ వాళ్ళని వేధిస్తున్నటువంటి తరుణంలో వాళ్ళకి అండగా నిలబడి ఆ వడ్డీ వ్యాపారస్తులకి వ్యతిరేకంగా ఆనాడు పోరాటం నిర్వహించారు. ఈ విధంగా మాలకొండయ్య గారు నేటికి కూడా చనిపోయి 42 సంవత్సరాలు అవుతా ఉన్న ప్రజల గుండెల్లో కొలువైనటువంటి నాయకుల్ని భారత కమ్యూనిస్ట్ పార్టీగా వర్ధంతి సభ రేపు సాయంత్రం 7 గంటలకు జరగబోతా ఉంది. ఆ యొక్క వర్ధంతి సభకి గుంటూరు నగరంలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈ యొక్క బహిరంగ సభలో రాష్ట్ర పార్టీ సహాయ